మాది ఖమ్మం జిల్లా అండి. నా పేరు సోన్ సాహెబ్, గోగనపల్లి మాది. నేను ప- ముప్పై ఏళ్ల బట్టి వ్యవసాయం చేస్తున్నాను. ఈ వరి పంట పదమూడు ఎకరాలు ఇస్తాను. అయితే ఇంతకుముందు వేరే గుళికలు వాడేవాడిని. వాడితే అవి, ఆ దు- మొగి పురుగు వరకు పనిచేసేవి. ఈ ఆ, అంతంత మాత్రంగా ఉండేవి. ఈ మన Tropical Agro వాళ్ళ స్టెమిలీ గుళికలు వాడాను. ఇది వేసి నేను నలభై రోజులు అవుతుంది. ఈ ఇరవై ఐదు రోజుల నుంచి పురుగు అసలు కంటికి కానకుండా పోయింది. అధిక శాతం దుబ్బు, మొగి పురుగు, ఆకుసుడు పురుగు వచ్చింది. నా పక్కన రైతు నాతోనే వేసాడు రెండు రోజులు తేడాతోని. దానికి దీనికి డిఫరెంట్ చూడండి. ఈ బాగా పనిచేసింది మంచిగా. ఆ, పైరు కూడా ఆరోగ్యంగా పెరిగింది. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ వాడుకున్న రైతుకి బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంటది. ఈ వాడుకుంటే స్ప్రేయింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. నలభై రోజుల దాకా స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఎటువంటి పురుగైనా వచ్చే పరిస్థితి లేదు. అధిక శాతం ఒక్కొక్క పిల్ల దుబ్బుకి నలభై ఐదు నుంచి యాభై పిలకల వరకు వచ్చినాయి. మా- క్రాంతి మతంగా ఉంది. ఇప్పుడు నలభై ఐదు రోజులు నా పైరుకి ఎటువంటి ఇది లేదు. ఏ రైతైనా ఈ ఈ పాము వాడుకోవచ్చు. బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. ఆ అవతల పక్క రైతు వేశారు. ఆ అవి చూడండి, ఇవి చూడండి. టూ డేస్ తేడాతోనే వేసాము. కానీ వాటికి వీటికి ఆ, సగం తేడా ఉందండి. ఎటువంటి పోలికలు కూడా లేవు. మీరు ఆయన స్ప్రేయింగ్ కూడా చేసి, నేను స్ప్రేయింగ్ కూడా చేయలేదు ఇంతవరకు. ఏ ఏ ఎటువంటి రోగం కూడా ఇంతవరకు ఆశించలేదు. స్టెమిలీ వాడటం వల్ల విపరీతమైన ఏరు వ్యవస్థ వచ్చి పిలక శాతం ఒక దుబ్బుకి నలభై శాతం వచ్చి కాండం దృఢంగా ఉంది. పైరు ఆరోగ్యంగా పచ్చదనంగా ఉంది. ఇదే స్టెమిలీ గుళికల ప్రఖ్యాత. మా పంటలు పచ్చగా ఆరోగ్యంగా ఉన్నాయంటే కారణం స్టెమిలీ.